Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 17వ వచనం. పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టెదను, దాని పాడైన వాటిని తిరిగి కట్టి దానిని నిలవబెట్టెదనని అనాది కాలము నుండి ఈ సంగతులను తెలియపరిచిన ప్రభువు సెలవిచ్చుచున్నాడు. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ కార్యక్రమ వీక్షకులైన ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Hallelujah. Good morning, have a nice day. మరొక పర్యాయము దేవుని సేవకునిగా దేవుని బిడ్డలైన మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు ఇలా మంచి అవకాశం ఇచ్చినందుకు దేవుడిని స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం. ఈ కార్యక్రమం ఎంతమంది చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ వాటి లెక్కలు, దాన్ని పెంచుకునే ప్రయత్నాలు, వ్యూవర్షిప్ నేనేం చేయడం లేదు. దేవుని వాక్యం బోధిస్తున్నాం అంతవరకే. దేవుని వాక్యము అనేది విత్తనము లాంటిది, దాన్ని చల్లుతున్నాం అంతవరకే. విత్తనము మింగివేయబడవచ్చు, విత్తనము త్రోవ పక్కన పడవచ్చు, విత్తనము రాతి నేల మీద పడవచ్చు. అది చేయవలసిన పని ఉంది. విత్తనం పని విత్తనం చేసేస్తుంది. దానిలో జీవాన్ని దాచుకుని ఉంటుంది. మట్టిలో కలిసినప్పుడు లేకపోతే పాతి పెట్టబడినప్పుడు ఆ జీవానికి ఒక శరీరాన్ని ఇచ్చి అక్కడి వరకు విత్తనం యొక్క పని అయిపోతుంది. వాక్యము నిరర్థకముగా తిరిగి రాదు, దేవుని యొద్దకి తిరిగి వెళ్ళదు. అనగా వాక్యము ఏ ఉద్దేశంతో పంపబడిందో ఆ ఉద్దేశాన్ని నెరవేరుస్తుంది. The word of God has a purpose. When the word of God was sent, it will surely fulfill the purpose.
ఏ ఉద్దేశం కోసమైతే పంపించబడిందో ఆ ఉద్దేశాన్ని వాక్యం నెరవేర్చడానికి శక్తి కలిగినది. దేవుని వాక్యము శక్తి కలిగినది, జీవము కలిగినది, చైతన్యము కలిగింది. It's active, it's creative, it's innovative. దేవుని వాక్యం శక్తి కలిగింది. దేవుని యొక్క స్వరం, గాడ్స్ మెసేజ్, గాడ్స్ ట్రూత్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం. మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులను, బంధుమిత్రాదులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. మన క్రైస్తవ సోదరి సోదరులు క్రిస్మస్ పండగ ఆచరించి లేకపోతే అలసిపోయినటువంటి అనుభవంలో ఉన్నారేమో అనుకుంటున్నాను నేను. అలసిపోకుండా మనం ముందుకు సాగాలి అంటే క్రిస్మస్లు అధికంగా జరుపుకోవాలని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. ఈ ఆత్మీయ జీవితంలో ఏమాత్రం అలసిపోకుండా శరీర సంబంధమైన, భౌతికమైన, ఆచార సంబంధమైన కార్యక్రమాలకు ప్రాధాన్యతనివ్వకుండా ఆత్మ సంబంధంగా ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడమైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను, నిన్ను స్తుతిస్తున్నాం. We praise you, we adore you Lord, we worship you Lord, we increase your name, we increase your glory, we increase your grace. నువ్వు హెచ్చవలసి ఉన్నది, మేము తగ్గవలసి ఉన్నది, మేము ఎంతగానో తగ్గవలసి ఉన్నది. తగ్గవలసినంతగా మేము తగ్గలేకపోతున్నాం. అంతేకాకుండా మిమ్మల్ని హెచ్చించవలసినంతగా మేము హెచ్చించలేకపోతున్నాం. ఈ రెండు బలహీనతల్లో మేము ఉన్నాం. నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారని యిర్మీయా గ్రంథములో భక్తులు చెప్పినట్లుగా, ప్రవక్త చెప్పినట్లుగా, నిన్ను తగినట్టుగా హెచ్చించలేక, మమ్మల్ని తగినట్లుగా తగ్గించుకోలేక ఇలా మేము సాగుతున్నాం. కానీ మమ్మల్ని తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చించుకుంటూ ముందుకు సాగేటువంటి ఆత్మీయ జీవితంలో పరిశుద్ధాత్మ యొక్క సహాయం మాకుంది. అందును బట్టి మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలో మీ మాటలు వినడానికి, వాక్యాలు వినడానికి, వాక్యం యొక్క వ్యాఖ్యానాలు వినడానికి, వాక్యంలో దాగి ఉన్న సత్యాలు మీ దాసునిగా నేను కొన్ని బయటికి తీస్తున్నప్పుడు వాటిని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్న మీ ప్రజలు ఉన్నారు. వారందరిని బట్టి మీకు వందనం చేయిస్తున్నాను. ధర్మశాస్త్రం విషయంలో ఆనందించు అని మీ వాక్యంలో రాయబడింది. ధర్మశాస్త్రము మాకు సంతోషం ఇస్తుంది, మీ మాటలు మాకు సంతోషం ఇస్తున్నాయి. మీ ధర్మశాస్త్రంలో, క్రీస్తు ధర్మశాస్త్రంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నట్టుగా కనిపించినప్పటికీ ప్రభా, ఇందులో ఉన్నటి సత్యాలు, ఉపదేశం మమ్మల్ని బలపరుస్తుంది, మా కనులు తెరిపిస్తుంది. అందును బట్టి మీకు వందనం చేయిస్తున్నా. నీ ధర్మశాస్త్రంలో, నీ వాక్యములోని ఆశ్చర్యకరమైన సంగతుల కొరకై, మర్మముల కొరకై మీకు వందనం చేయిస్తున్నా. సమయంలో చేరిన వారందరి కొరకై మీకు వందనం చేయిస్తున్నా. అనారోగ్యంతో, బలహీనతతో, వేరువేరు వ్యాధులతో బాధపడుతున్న వారు ఉన్నారు. వారందరినీ యేసునామములో మీరు దర్శించండి.
మరి ముఖ్యంగా నాయన నెల్లూరు పట్టణములో ఏబిఎం కాంపౌండ్లో ఉంటున్నటువంటి మా సహోదరి హారిక వారి తల్లిగారైనటువంటి అమరావతి గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ నాయన డయాలసిస్ చేయించుకుంటుంది, కిడ్నీ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంది. ఆ బిడ్డను మీరు దర్శించండి. ఆ బిడ్డ జీవితంలో మీ కార్యము జరిగించమని అడుగుకుంటున్నాం. యేసు నామములో ప్రభు ఆమె విశ్వసిస్తుంది. అన్యురాలైనప్పటికీ కూడా ఆ బిడ్డ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. అమరావతి అనేటువంటి మీ కుమార్తెను మీరు దర్శించమని అడుగుకుంటున్నాం ప్రభు. మీ కుమార్తెను దర్శించి స్వస్థపరచండి. మీ మందిరంలో, స్థానిక మందిరంలో ప్రతి చోట బిడ్డను మీరు సాక్షిగా నిలపమని అడుగుకుంటున్నాం. నీకు అసాధ్యమైన కార్యం ఏది లేదు. ఎండిన ఎముకలను సహితం జీవింప చేయగలిగిన దేవుడి కనుక మీ దాసురాలి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మీకు వందనాలు, మీకు వందనాలు చెల్లిస్తూ వాక్యము బోధించడానికి నాకు మీ ఆత్మ నడిపింపు, మీ ఆత్మ సహాయం కావాలి. నా సొంత జ్ఞానంతోనూ, నాకేదో బయలుపరచబడిన వాటిని బట్టో, లేకపోతే నేను రాసుకున్న దాన్ని బట్టి నేను బోధించలేను. మీ గైడెన్స్, మీ యొక్క ప్రాంప్టింగ్ నాకు కావాలి, మీ యొక్క ఇన్స్పిరేషన్ కావాలి. కనుక ఈ సమయంలో వింటున్న ప్రతి వ్యక్తి కొరకే మీకు వందనం చేస్తున్నా. వింటున్నప్పుడు వారికి మీరు అండర్స్టాండింగ్ని, అవగాహన మీరు కలిగించేయమని వేడుకుంటున్నాం ప్రభా. మనం మీ చేతిలో సమర్పిస్తూ యేసునామంలోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మీ ప్రేయర్ రిక్వెస్ట్ నాకు పంపించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకు పంపించమని అడుగుతున్నానంటే, అవకాశం ఉంటే వాక్య పరిచర్యకి ముందు ఇలాగా పేర్లు చెప్పి ప్రార్థన చేయడానికి అవకాశం ఉంటుంది. నా 2 ఫోన్ నంబర్లు ఉన్నాయి కాబట్టి మీరు మీ ప్రేయర్ రిక్వెస్ట్లు నేడే పంపించండి, మీ కొరకు ప్రార్థిస్తాం. ఓ జనరల్ రిక్వెస్ట్ కాకుండా ఇటువంటి పర్టికులర్ రిక్వెస్ట్లు ఉన్నట్లయితే, స్వస్థత కొరకైనటువంటి ప్రార్థనలు ఇటువంటివి అయితే మీరు తెలియజేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. టీవీలో ప్రార్థన చేయడం మాత్రమే కాకుండా మా స్థానిక సంఘంలో ప్రతి శుక్రవారం సాయంకాలము 6:45 నుంచి ఉపవాస కూడిక ఆరంభమవుతుంది. ఉపవాస కూడికలోను, వార మధ్య కూడికలోను, అనగా శనివారం జరిగేటువంటి కనిపెట్టు కూడికలోను, జనవరి నెల 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు జరిగేటువంటి ఉపవాస కూడికల్లో కూడా మేము మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. మీ కొరకు మేము అంతకుమించి సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ స్పిరిచువల్ సపోర్ట్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దేవుని స్తోత్రం. ప్రార్థిస్తున్నాం, ప్రభు కార్యం చేస్తాడని విశ్వసిస్తున్నాం. మన ప్రార్థనను త్రోసివేసే దేవుడు కాదు, మన ప్రార్థనను అలక్ష్యం చేసే దేవుడు కాదు. ప్రార్థన ఆలకించువాడు అని చెప్పబడినటువంటి, పిలువబడినటువంటి, సంబోధించబడినటువంటి మన దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఆయన పక్షపాతం లేదు, ప్రతి ఒక్కరి ప్రార్థన వింటాడు. కనుక ప్రార్థన చేస్తున్నా, మీరు ప్రార్థన చేస్తున్నారు, అనేక మంది ప్రార్థన చేస్తున్నారు. కనుక అనేకుల ప్రార్థన ద్వారా, అనేక మంది యొక్క పిటిషన్స్ లేకపోతే అప్లికేషన్స్ అనుకోండి, అనేకుల అర్జీలు లేకపోతే అనేకుల అభ్యర్థనల మూలంగా మీ జీవితంలో కార్యం జరిగితే చాలు. ఎవరు ప్రార్థన చేస్తే స్వస్థ కలిగింది, ఎవరు నూనె రాసి ప్రార్థన చేస్తే స్వస్థ కలిగింది, ఎవరు చేతులుంచి ప్రార్థన చేస్తే స్వస్థత కలిగింది అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు.
కానీ ఎవరు అనే సంగతి పక్కన పెట్టేసి ప్రభు ద్వారా ఈ కార్యం జరుగుతుంది. Lord will heal you. దేవుడు నిన్ను స్వస్థపరచునుగాక. నిన్ను మానసికంగాను, ఆత్మీయంగాను, శారీరకంగాను దేవుడు నిన్ను స్వస్థపరచునుగాక. స్వస్థపరచనేనుకున్నట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు. ఆయన నిర్గమకాండం 15వ అధ్యాయంలో స్వస్థపరిచేవాడిగా, ఆరోగ్యదాయకుడిగా, హీలర్గా మారా జలముల దగ్గర తనను తాను యెహోవా రాఫాగా బయలుపరుచుకున్నాడు. యెహోవా అనేటువంటి వైద్యుడు, యెహోవా అనేటువంటి పరమ వైద్యుడిగా ఇశ్రాయేలు ప్రజలకి తనను తాను బయలుపరుచుకున్నాడు. యెహోవా ఈరేగా మాత్రం ఎరుగబడినటువంటి దేవుడు ఆ ప్రత్యేకమైన సందర్భంలో తన ప్రజల కొరకు యెహోవా రాఫాగా అప్పుడు మారాడని కాదు, యెహోవా రాఫా అయిన తనను తాను బయలుపరుచుకున్నాడు. He reveals whenever, wherever he needs. ఆయనకు అవసరమైనప్పుడు, whenever the people of God needs, he will reveal his name and his nature. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో కార్యక్రమంలో మనం ముందుకు సాగుదాం. నిన్నటి ఎపిసోడ్లో మనం సత్యాన్ని గురించి మాట్లాడుకున్నాం. ట్రూత్, అలిథియా అని చెప్పబడినటువంటి గ్రీకు భాషలో చెప్పబడినటువంటి సత్యాన్ని గురించి మనం ఆలోచించాం. సత్యం అంటే ఏంటి? ఈ ప్రశ్న నేను అడిగిన ప్రశ్న కాదు, మనం అడుగుతున్న ప్రశ్న కాదు. కొన్ని వేల సంవత్సరాల క్రితం, 2000 సంవత్సరాల క్రితం పైలస్ పొంటియస్ అనేటువంటి వ్యక్తి, పొంతి పిలాతు అని పిలువబడిన వ్యక్తి, అనగా రోమన్ గవర్నర్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన అడిగినటువంటి యేసు ప్రభువుని అడిగిన ప్రశ్న, యేసు ప్రభు నోరు తెరిచి చెప్పబోయేంతలోపు ఆయన బయటికి వెళ్ళిపోయాడు యూదులతో మాట్లాడడానికి, యూదులను అడ్రస్ చేయడానికి అనేటి విషయాలు యోహాను సువార్త 18వ అధ్యాయంలో మనం చూడగలం. సరే, సత్యం అంటే ఏంటి? సత్యం యొక్క 4 లక్షణాలు, సత్యాన్ని గురించి 4 విషయాలు మనం చెప్పుకున్నాం. ఒకటి, సత్యాన్ని మనము సమ్మతించాలి, ఒప్పుకోవాలి. అది నన్ను దోషిగా చూపించవచ్చు, మిమ్మల్ని దోషిగా చూపించవచ్చు, ఊహించని వ్యక్తిని దోషిగా చూపించవచ్చు, కానీ సత్యము అనేదాన్ని సమ్మతించాల్సిందే. పరిశుద్ధాత్మ దేవుడు స్వర్గములోని సత్యస్వరూపి అయినట్లు ఆత్మ వాక్యపు సత్యాన్ని మన ఆత్మతో ఒప్పింపజేస్తాడు. నువ్వు దేవుని పిల్లవాడివి, దేవుని బిడ్డవి, దేవుని కుమార్తెవి అని ఒప్పింపజేసేటువంటి అదే పరిశుద్ధాత్మ దేవుడు. నీతిని గురించి పాపాన్ని గురించి ఒప్పింపజేసేటువంటి పరిశుద్ధాత్మ దేవుడు వాక్య సత్యాన్ని నీ చేత ఒప్పింపజేస్తాడు. నువ్వు ఒప్పుకోకపోవచ్చు, నీకు నచ్చకపోవచ్చు, నీకు ఇష్టపడకపోవచ్చు, నువ్వు హర్ట్ అయి ఉండొచ్చు, నువ్వు అభ్యంతరపడి ఇదేంటి ఇలా చెప్తున్నారు, ఈ విషయం ఇలా బోధిస్తున్నారేంటి, నేను ఇలా అనుకున్నాను, ఇలా అంట కదా అని నువ్వు ఆలోచించవచ్చు. కానీ సత్యాన్ని పరిశుద్ధాత్ముడు నిన్ను నీ చేత ఒప్పింపజేస్తాడు. Yes, this is true. ఒకప్పుడు అబద్ధం అనుకున్నాను, ఇది వాస్తవం కాదనుకున్నాను, ఇది కల్పితం అనుకున్నాను, కల్పన అనుకున్నాను, కథ అనుకున్నాను, పురాణం అనుకున్నాను, ఏదో జనరల్ స్టేట్మెంట్ అనుకున్నాను, బట్ this is true అని ఒకరోజు మనం తెలుసుకుంటాం. ఒకవేళ స్వస్థత విషయంలో స్వస్థత లేదు అని నమ్ముతున్న వ్యక్తివే కావచ్చు, కానీ ఒక్క సమయంలో నీ జీవితంలో ఒక సమయంలో అకస్మాత్తుగా దైవ కార్యం వల్ల నీకు స్వస్థత కలిగింది అనుకోండి, నీకు కలిగిన అనుభవాన్ని బట్టి స్వస్థత లేదు అనేటువంటి ఆ వేదాంతాన్ని, సిద్ధాంతాన్ని నువ్వు డస్ట్బిన్లో లేకపోతే చెత్త కుండీలో పడేయాల్సిన పరిస్థితి వస్తుంది. అనగా దాన్ని తృణీకరించాల్సిన పరిస్థితి వస్తుంది. మనం ఆలోచించిన విషయాలు నిన్న సత్యము సమ్మతించదగినదని, సత్యము సార్వత్రికమైనది, it's universal. Truth should be acceptable and truth is universal. మూడవది మనం ఆలోచించిన విషయము, it's beyond correction. దానికి కరెక్షన్ యొక్క అవసరత లేదు. నువ్వు నేను చేసేటువంటి కరెక్షన్ యొక్క అవసరత లేదు. ప్రతి తరములో, ప్రతి జనములో, ప్రతి డెకేడ్లో, ప్రతి దశాబ్దంలో సత్యాన్ని కాస్త సంస్కరించాలండి అని అనాల్సి, ప్రజలు సంస్కరించాలి కానీ ప్రభువు బయలుపరిచినటువంటి సత్యాన్ని సంస్కరించాల్సినట్టు అవసరత లేదు. The truth is for ever truth. నిన్న సత్యమైంది ఈరోజు అసత్యం కాదు. ఈరోజు సత్యమైనది రేపటికి ఎప్పటికైనా కూడా అది సత్యమే. It's truth for ever. నీ వాక్యము ఆకాశమందు స్థిరపరచబడి ఉన్నదే అని భక్తుడు అన్నాడు. అంటే దాని అర్థం it's fixed, it's confirmed, it's established. దాన్ని ఎవరు కదిలించాల్సిన అవసరం లేదు, దానికి ఎవరు కలపాల్సిన అవసరం లేదు, దానిలో ఏది తీసేయాల్సిన అవసరం లేదు. Accept it as it is. దాన్ని ఎలా ఉందో అలాగే. దానికి ఇంకా ఏదో కలుపుకొని, ట్యాబ్లెట్స్ ఉన్నాయి చేదుగా ఉన్నాయని దానికి కొద్దిగా చక్కెర కలుపుకొని చక్కెర పాకంలోనూ చక్కెర జీరాలో వేసుకుని మనం తినం. లేకపోతే ఏదైనా పదార్థాన్ని మనం డైల్యూట్ చేసి తినం. దానివల్ల దాని యొక్క పోషక పదార్థాన్ని, సత్యాన్ని డైల్యూట్ చేయడం వలన నీరుగార్చేటువంటి అనుభవం, లేకపోతే దాన్ని సజలీకరణం చేసేటువంటి, దానికి కొద్దిగా జలాన్ని కలిపేటువంటి, దానికి కొద్దిగా హ్యూమన్ ఒపీనియన్స్ని కలిపి డైల్యూట్ చేసామనుకోండి, దాని ద్వారా సేవించేవానికి స్వస్థత జరగదు, దానివల్ల ప్రయోజనం లేదు అని దేవుని వాక్యం ద్వారా అర్థం చేసుకోవాలి. ఒకటి మనం ఆలోచించిన విషయాలు, సత్యము సమ్మతించదగినదని, సత్యము సార్వత్రికమైనది. మూడవది సత్యము సవరణ చేయకూడనిది. No need of any correction for the truth, because truth is truth in every generation. ప్రతి తరములో కూడా వాక్యము సత్యమే. భూమి ఆకాశములు గతించినా కానీ నా మాటలు ఎన్నటికీ గతించవు అని చెప్పడంలో ఉద్దేశం అదే. They are same. దాంట్లో ఏదైనా కొద్దిగా కరెక్షన్, కొద్దిగా ఎడిటింగ్ అనేది జరగదు, జరగాల్సిన అవసరం లేదు. మనిషి మాటలకి ఎడిటింగ్ కావాలేమో, మనిషి ప్రసంగాలకి ఎడిటింగ్ కావాలేమో, కానీ దేవుని వాక్యాలకి ఎడిటింగ్ అవసరం లేదు. అలా ఎడిటింగ్ చేస్తూ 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 పోయారనుకోండి, మనం originality of the Bible, reality of the Bible, original బైబిల్ని మనం మిస్ అయ్యిండేవాళ్ళం. కానీ మనం అదే మొదటి శతాబ్దంలో లేకపోతే బైబిల్ రాయబడినట్లయితే ఆ దినాల్లో ఏ విధంగా రాయబడిందో అదే ట్రూత్ని మనం రిసీవ్ చేసుకుంటున్నాం. దాని ప్రకారమే మనం ఫాలో కావాలి. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాము, సత్యము స్థిరపరచబడవలసింది. It has to be established. It was established, but it would be established also. మన ప్రకటన ద్వారా, ప్రజల యొక్క స్వీకారం ద్వారా అది స్థిరపరచబడుతుంది, అది ఆమేన్ అని పలకబడుతుంది. వాక్యము ప్రకటించిన చోట కొన్నిసార్లు ప్రజలు ఆమేన్ అంటున్నారు. ఎస్, it's తదాస్తు, అలా జరగాలి, దేవుని వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా జరగాలి.
మరియ గారికి అర్థమైందో లేదో మరి తెలియదు లూకా సువార్త 1వ అధ్యాయంలో. తర్వాత ఎలిజబెత్ గారు ప్రభు తల్లి అన్న మాటలు ఆమెకి ఎంతవరకు అర్థమైనో మనకు తెలియదు. కానీ ఆమె తను తాను అప్పగించుకుంది. నీకు అర్థం కాకపోయినా అప్పగించుకో, నీకు అర్థం కాకపోయినా దాన్ని అన్వయించుకో. అర్థమైతేనే, దానికి ఎవరో వివరణ ఇస్తే, కొన్ని పేజీల వివరణ, కొన్ని గంటల వివరణ ఇస్తే నేను అంగీకరిస్తానని మూర్ఖంగా వాదించుకు. చాలామంది ఇలాగే చేస్తున్నారు. No, either you understand it or not, you should accept it. అనగా నియంతృత్వ ధోరణిలో దీన్ని అంగీకరించాల్సిందే అని, అదే సమయంలో ప్రేమతో నువ్వు చేసే కార్యాలన్నీ నీ అంగీకారము కూడా ప్రేమతో ఉండాలి, నీ సమ్మతి కూడా ప్రేమతో ఉండాలి. సత్యాన్ని ప్రకటిస్తున్నాం, సర్వలోకంలో ప్రకటిస్తున్నాం కనుక అది స్థిరపరచబడుతుంది. వాక్యాన్ని స్థిరపరిచాడు అనే మాట మార్కు సువార్త మనం 16వ అధ్యాయంలో చూస్తున్నాం. దేవుని స్తోత్రం. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ దినము మన ధ్యానం కొరకై అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 17వ వచనం.
పడిపోయిన దావీదు గుడారమును
పడిపోయిన దావీదు గుడారమును
తిరిగి కట్టెదను, దాన్ని పొడనైన వాటిని తిరిగి కట్టే దానిని నిలవబెట్టెదనని అనాది కాలము నుండి ఈ సంగతులను.
So that all of humanity will be able to encounter the Lord, including the Gentiles whom I called. 16వ వచనములో ఉంది. After these things I will return to you and raise up the tabernacle of David that has fallen into ruin. I will restore and rebuild what David experienced. I will restore and rebuild what David experienced. దావీదు గుడారం అని కాదు, దావీదు అనుభవించిన దాన్ని. మన వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. 15వ అధ్యాయము 16వ వచనం మనం గమనించినట్లయితే,
కూలిపోయిన దావీదు ఇంటిని
కూలిపోయిన దావీదు ఇంటిని పునర్నిర్మిస్తాను,
పునర్నిర్మిస్తాను, ఈ శిథిలాలతో క్రొత్త ఇంటిని నిర్మిస్తాను.
ఈ శిథిలాలతో కొత్త ఇంటిని నిర్మిస్తాను. శిథిలాలతో కొత్త ఇంటిని నిర్మించడం అది ఎంతవరకు తర్చుమానం అని నాకు అర్థం కావట్లేదు. After these things I will return. Father's Life New టెస్ట్మెంట్లో వచ్చి after these things I will return, నేను వస్తాను, మరలా వస్తాను అని అర్థం. అంటే వెళ్ళాను మళ్ళీ వస్తాను అన్నట్టుగా, ఇంతకుముందు వచ్చాను మరలా వస్తాను, ఇంతకుముందు వచ్చి కార్యం చేశాను మరలా వచ్చి చేస్తాను. And I will rebuild the tabernacle of David which was fallen. దావీదు యొక్క పర్ణశాల, దావీదు యొక్క గుడారం, దావీదు యొక్క ప్రత్యక్ష గుడారం, దావీదుది కాదనుకోండి, అది మోషే ప్రత్యక్ష గుడారం అని చెప్పుకోవాలి. సరే, మోషేది దావీదు కాలంలో దావీదు దగ్గరకు వచ్చింది అనుకుందాం. I will rebuild the tabernacle. Building ఎవరో చేశారేమో కానీ నేను జోక్యం చేసుకుని నేను రిటర్న్ అయ్యి నేను ఇంటర్ఫేర్ అయి నేను I will rebuild it. I will rebuild the tabernacle of David which has fallen. For I will build again the things which I have been razed and I will set it up. నేను దాన్ని సెట్ చేస్తాను. మన మాటల యొక్క ఉద్దేశం దేవుని యొక్క నిర్మాణాల గురించి, గాడ్స్ కన్స్ట్రక్టివ్ వర్క్స్ గురించి, దేవుని యొక్క నిర్మాణాత్మకమైనటువంటి కార్యాల గురించి మనం మాట్లాడుకుందాం. త్వరగా నేను మీకు 5 విషయాలు జ్ఞాపకం చేయబోతున్నాను. God is a builder. ఏం బిల్డర్? ఏం కడతారండి? ఏంటి ఇల్లు కడతాడు ఆయన? మేసనా, ఇంజనీరా, ఎవరు, ఏంటి? ఒకళ్ళు ఇంజనీర్ అనుకుంటే అనుకోండి మీరు. కానీ దేవుడు చేసేటువంటి నిర్మాణం, దేవుడు తాను చేస్తానని చెప్పిన నిర్మాణాల గురించి, 5 నిర్మాణాల గురించి నేను మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. ఒకవేళ ఎవరో కట్టింది పాడైపోయింది, దాన్ని కొద్దిగా రీమోడల్ చేయొచ్చు ఆయన. I will rebuild it అన్నాడు. నీ జీవితమే కూలిపోయింది, కుప్ప కూలిపోయింది, నీ మనసు, నీ జీవితం, లేదా నీ చుట్టూ ఉన్నటువంటి వ్యవస్థ కుప్ప కూలిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు, నీ కుటుంబ జీవితం కుప్ప కూలిపోయినప్పుడు, there is God's promise. దేవుని వాగ్దానం ఉన్నది. I will rebuild it, I will restore it. No problem. కూలిపోయిందని కుంగిపోవాల్సిన అవసరం లేదు. కూలిపోయిందని మరలా కడతాను. అవసరమైతే శిథిలాలతోనే కడతాను నేను. ఆ రబ్బిష్తో లేకపోతే ఆ వేస్ట్ మెటీరియల్తో, ఆ గార్బేజ్తో కడతాను. ఇల్లు పడగొట్టిన తర్వాత అవసరమైన రాయిని మనం తీసుకుంటాం. దాంట్లో కొన్ని రాళ్ళు వేస్ట్ అయిపోతాయి, పగిలి ముక్కలైపోతాయి, అవి పనికిరావు. కానీ దాంట్లో అవసరమైనవి తీసుకుంటాం మనం. దాన్ని తీసుకుని మరలా మనం వాడుకుంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లేకపోతే కొత్తగా వాడేవాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం. అంతా కొత్తగా తీసుకుందాం చేసుకుంటాం అనేవాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం. మనం రీబిల్డ్ చేసినప్పుడు, మనల్ని తిరిగి కట్టినప్పుడు మనం బలంగా ఉండగలం, బలంగా మారగలం. దేవుని స్తోత్రం. మొట్టమొదటి విషయం అపోస్తల కార్యములు 15వ అధ్యాయము 17వ వచనంలో మన మూల వాక్యంలో దావీదు యొక్క గుడారము. దావీదు గుడారాన్ని దావీదు పడగొట్టుకున్నాడని కాదు, దావీదు యొక్క కుటుంబ జీవితంలో ఎన్నో ఫెయిల్యూర్స్ ఉన్నాయి. తనకు కొంతమంది భార్యలు, పిల్లలు వీటి వలన ఆ కింగ్డమ్ మొత్తం గందరగోళం అయిపోయింది, మనకు తెలిసిన విషయమే. సౌలు యొక్క కుటుంబము ఏ విధంగా మారిందో కొంతకాలానికి దావీదు యొక్క కుటుంబం అలా చెదలా చెదలపై స్కాటర్ అయిపోయింది, దాంట్లో మనం వెళ్ళలేదు. దావీదు యొక్క కుటుంబ జీవితాన్ని he want to restore it. అందులో నుంచి ఆయన వస్తున్నాడు కనుక, మెస్సియా రాబోతున్నాడు కనుక ఆ కుటుంబాన్ని లేదా ఆ ఇంటిని లేకపోతే వాళ్ళకు సంబంధించిన వాటిని ఆయన విమోచిస్తాను, మరలా కడతాను అంటున్నాడు. దావీదు యొక్క గుడారాన్ని దేవుడు మరలా కట్టబోతున్నాడు. ఎప్పుడు ఏంటి అనేటువంటి వివరాలకు మనం వెళ్ళలేదు. కట్టబోతున్నాడు అనే దానికన్నా కడుతూ ఉన్నాడు ఆయన. He's building, he's doing some construction work. ఆయన నిర్మాణకుడు, ఆయన పరలోక నిర్మాణకుడు. అదే సమయం దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో అని హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో రాయబడింది. ఒకటి, దావీదు యొక్క గుడారాన్ని ఆయన కట్టబోతున్నాడు. కీర్తన గ్రంథము 8వ అధ్యాయము 2వ వచనం, సామ్స్ 8:2. స్తోత్రం.
శత్రువులను పగ తీర్చుకుని వారిని
శత్రువులు అనబడిన వారిని పగ తీర్చుకునే రివెంజర్స్ని, ఎనిమీస్ని, అనగా వాళ్ళని లేకుండా చేయడానికి, వాళ్ళ పగలు మాన్పివేయడానికి, వాళ్ళ మనసులో పగ ప్రతీకార స్వభావాన్ని తొలగించి వేయడానికి నీ విరోధులను బట్టి పిల్లల యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలముగా
మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలురి యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు.
నీవు స్థాపించిందేంటో తెలుసా? నిర్మించిందేంటో తెలుసా? నిలబెట్టిందేంటో తెలుసా? ఒక దుర్గమును నువ్వు స్థాపించి ఉన్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను ప్యాషన్ ట్రాన్స్లేషన్ నుంచి, టీపీటీలో నుంచి, 8వ అధ్యాయము 2వ వచనంలో, you have built అనగా నువ్వు స్థాపించున్నావు అనే కాదు, నువ్వు నిర్మించి ఉన్నావు. You have built a stronghold by the songs of children. పిల్లల పాటల మూలంగా, పిల్లల స్తుతి పాటల మూలంగా, పిల్లల గానాల మూలంగా నువ్వేం చేసావంటే strength rise up with the chorus of infants. మరీ చిన్న పిల్లల, పసిపిల్లల యొక్క చరణాలు, పిల్లల పాటలు, పసిపిల్లల యొక్క చరణాల మూలంగా లేదా పల్లవుల మూలంగా అనుకుందాం, నువ్వేం చేస్తున్నావంటే you will build a stronghold, ఒక దుర్గాన్ని, ఒక టవర్ని నువ్వు స్థాపిస్తున్నావు. This kind of praise has power to shut Satan's mouth. Child like worship will silence the madness of those who oppose you. దాని కొద్దిగా వివరణాత్మకంగా ఇచ్చినాడు. Child like worship will silence, దేవుని స్తోత్రం, the madness of those who oppose you. అనగా ఆర్ మజిల్ అనేటువంటి ఒక మాటను ఉపయోగించారు. మజిల్స్ అంటే MUZZLE అంటే దాని అర్థం వారికి చిక్కము వేస్తామంట. శత్రువుకు చిక్కము వేసేటువంటి దేవుడు, అనగా శత్రువును మాట్లాడేయకుండా చేసేటువంటి దేవుడు. ఒకటి మొట్టమొదటి విషయము, ఆయన దావీదు గుడారాన్ని కడతాడు. రెండవది ఆయన దుర్గాన్ని కడతాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనం.
యెహోవా నామము బలమైన దుర్గము,
యెహోవా నామము, ఎస్, యెహోవా నామము, the name of the Lord is strong, strong tower, దృఢమైన బలమైనటువంటి దుర్గం.
నీతిమంతులు
నీతిమంతులు అని కూడా అనుకోవచ్చు. నీతిమంతులు అన్నప్పుడు నీతిమంతులు అని కూడా.
అందులోకి పరుగెత్తి
అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉంటారు.
సురక్షితముగా నుందురు.
The character of God is a tower of strength. అక్కడ రాయబడింది టవర్ ఆఫ్ స్ట్రెంగ్త్, బలమైన దుర్గము. స్తోత్రం. అనగా as a homonym that can be translated bed of flowers, అనగా పూల పాన్పు అన్న విధంగా ఆ పదానికి సమానార్థమైన సమాన శబ్దార్థమైనటువంటి ఒక మాటగా అక్కడ ఉపయోగించబడింది.
The character of God, దేవుని దైవ స్వభావము అనేది is a tower of strength for the lovers of God. నీతిమంతుడైన వాడు అనడానికి ఇక్కడ తర్జుమాలు, the lovers of God delight to run into his heart and be exalted on high. దేవుని స్తోత్రం. ప్యాషన్ ట్రాన్స్లేషన్లో కొత్త నిబంధన మాత్రమే కాకుండా కీర్తనలు, సామెతలు, పరమగీతం ఉంది అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్నటువంటి మూడో విషయము, ఆయన దృఢమైనటువంటి ఒక దుర్గాన్ని, ఒక బురుజును స్థాపించాడు, ఒక కావలి కోటను స్థాపించాడు. మిగ్దాల్ అనగా కావలి కోట. కావలి వాళ్ళు అక్కడుండి దూర ప్రాంతం నుంచి వచ్చే శత్రువును గమనించడానికి నిర్మించబడింది. అది బలమైనదిగా ఉండాలి, లేకపోతే శత్రువు దూరం నుంచి దాడి చేసే అవకాశం ఉంది. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 2వ అధ్యాయము 19వ వచనం.
యేసు ఈ దేవాలయమును పడగొట్టుడి,
యేసు ఈ దేవాలయాన్ని పడగొట్టండి, ఆ దేవాలయాన్ని పడగొట్టండి కాదు. 46 సంవత్సరాలు కట్టింది మీరు పడగొట్టాలంటే కష్టం, మీ కష్టం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. ఈ దేహమును మీరు పడగొట్టగలరు, ఈ శరీర సంబంధమైన నా దేహ దేవాలయాన్ని మీరు పడగొట్టగలరు. ఈ దేవాలయమును పడగొట్టుడి,
3 దినములలో దాన్ని లేపుదానని వారితో చెప్పెను.
మీరు పడగొడితే నేను లేపుతాను. దేవుని స్తోత్రం. మీరు కట్టుకుంటే దాన్ని ఆపేస్తాను, మీరు కట్టుకుంటే దాన్ని కూలదోస్తాను. మనము చేసే పనికి వ్యతిరేకంగా దైవ కార్యం ఉంది. భక్తిహీనుల కార్యాలకి వ్యతిరేకంగా ఉంది భగవంతుని కార్యం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన చెప్తున్నాడు దేహ దేవాలయాన్ని గురించి ప్రజలు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు, అది వేరే విషయం. ఐదో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనం.
మరియు నీవు పేతురవు,
మరియు నీవు, you are the Peter, you are a Peter, you are my brother Peter.
ఈ బండ మీద నా సంఘమును కట్టుదును.
ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను. దేవుని స్తోత్రం. ఆయన కడతాడంట. ఏం కడతాడు? ఇక్కడ రాయబడిన మాటలు నేను చదువుతున్నాను. I will give you the name Peter. నీకు పేరు పెడుతున్నాను, పీటర్ అనే పేరు పెడుతున్నాను, రాయి, పెట్రాస్ అని చెప్పబడిన పేరు పెడుతున్నాను. And this rock will be the bed rock foundation on which I will build my church. నువ్వు చేసిన ఒప్పుకోలు అనే దాన్ని మూలరాయిగానో లేకపోతే పునాది రాయిగా నేను నా సంఘంలో కడతాను. Which I will build my church. అది ఎలా ఉంటుందంటే, my legislative assembly and the power of death will not be able to overpower it. దేవుని స్తోత్రం. దేవుడు తన దేవాలయము లాంటి సంఘమును కట్టడం. He will build his church. ఆయన తన సంఘమును కడతాడు అని చెప్పాడు. ఆయన స్వయంగా చెప్పిన మాట, నేను వేరే వాళ్ళ చేత కట్టిస్తానని కాదు, I will build. దేవుని యొక్క నిర్మాణాల గురించి, దేవుడు నిర్మాణకుడు, నాశకుడు కాదు, నాశనం చేసేవాడు కాదు, నాశనకర్త కాదు. ఆయన నిర్మాణకర్త. He is a builder, is not a destroyer. అనగా నీ జీవితము అపవాది నాశనం చేస్తుండొచ్చు, కానీ దేవుడు నిర్మించడానికి ప్రయత్నం చేస్తున్నాడు, నిర్మిస్తూ ఉన్నాడు. ఆయన నిర్మిస్తున్నాడు, అపవాది నాశనం చేస్తున్నాడు.
ఆయన బలపరుస్తున్నాడు, వీడు బలహీనపరుస్తున్నాడు. కాబట్టి మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు 5 విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. దేవుని యొక్క నిర్మాణాలు, గాడ్స్ కన్స్ట్రక్షన్స్ గురించి, బిల్డింగ్స్ గురించి మాట్లాడుకున్నాం. దావీదు యొక్క గుడారం గురించి, రెండవదిగా దుర్గాన్ని గురించి, మూడవది దృఢమైన దుర్గం గురించి, మూడవది దేవాలయం గురించి, లేకపోతే ఐదవదిగా చిట్ట చివరిదిగా దేవాలయం లాంటి సంఘమును గురించినట్టు ప్రస్తావన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇటువంటి నిర్మాణాత్మకమైన కార్యములు చేసే దేవునితో కలిసి నడుస్తూ మన జీవితాన్ని పునర్నిర్మించుకుంటూ ముందుకు సాగడానికి ప్రభువు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.